రామలక్ష్మి తాయెత్తు సాయంతో గగన్ భూమిల పెళ్లి జరిపించాలని అనుకుంటుంది. ఇక రఘురాం మాత్రం ముందుగానే రామలక్ష్మి ప్లాన్ తెలుసుకొని తాళిబొట్టుని ఆ తాయెత్తులో నుండి తీసేస్తాడు. ఇక ఆ విధంగా గగన్ భూమిల పెళ్ళైతే ఆగిపోతుంది. ఇక రఘురాం అపూర్వతో, అమ్మ అపూర్వ, నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరిగింది పెళ్ళే కాదు, ఇలా తల్లిదండ్రుల అంగీకారం లేకుండా పెళ్లి చేసుకుంటే ఆ పెళ్ళిని నేను అస్సలు అంగీకరించను. ఎప్పుడైతే నా స్నేహితుడు శరత్చంద్ర కోలుకుంటాడో అతని అంగీకారంతోనే వీళ్ళ పెళ్లి జరగాలి అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చాలా thanks అన్నయ్య గారు అని చెప్పి అపూర్వ ఇక తన కుటుంబాన్ని అంతా కూడా తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి కూడా అలా బాధగా గగన్ వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన తర్వాత నక్షత్ర అపూర్వతో, మమ్మీ అసలు ఆ భూమిని చూసావా ఎంతలా తెగిస్తుందో, బావని మాయ చేసి ఆ తాయెత్తులో తాళి పెట్టి బావని పెళ్లి చేసుకోవాలని చూసింది. సమయానికి రఘురామ్ అంకుల్ ఆ తాయెత్తులో నుండి తాళి తీసేశారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఈరోజు వాళ్ళిద్దరి పెళ్ళి జరిగిపోయి ఉండేది, నా బావ నాకు దూరం అయ్యేవాడు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మమ్మీ నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఎలాగైనా సరే బావ పెళ్ళి నాతోనే జరగాలి, లేదంటే నేను చచ్చిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ నక్షత్రతో, బేబీ నువ్వేం కంగారు పడకు, దాని అడ్డు ఎలా తొలగించాలో నాకు బాగా తెలుసు. అది మీ నాన్నని తీసుకుని ఈ ఇంటికి తనంతట తాను వచ్చిందనుకుంటున్నావా? ఇదంతా నా ప్లాన్. అది ఈ ఇంటికి వచ్చేలాగా చేసింది నేనే. ఎందుకంటే అది ఆ గగన్ గాడి ఇంట్లో ఉంటే ఆ గగన్ గాడు ప్రతిసారి కూడా దాన్ని కాపాడుతూ ఉంటాడు. అదే మన ఇంటికి వస్తే టైం చూసి దాన్ని లేపేయొచ్చు. ఇప్పుడు దాన్ని ఎన్ని చిత్రహింసలు పెట్టినా కూడా అడ్డుపడడానికి మీ నాన్నగారు కూడా స్పృహలో లేరు కాబట్టి దాని జుట్టు ఇప్పుడు మన చేతుల్లో ఉంది అని చెప్పి అపూర్వ నక్షత్రతో అంటూ ఉంటుంది. మమ్మీ నువ్వు చెప్పేది నిజమా? నిజంగానే బావతో నా పెళ్ళి జరిపిస్తావా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, తప్పకుండా జరిపిస్తాను. మీ పెళ్ళి జరగాలంటే ఆ భూమి అడ్డు ముందు తొలగించుకోవాలి, రేపే దాని చావుకి ముహూర్తం పెట్టాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరో పక్క శారద కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఏంటండి ఏదో ఒక విధంగా అయోధ్య లంకలో గగన్ భూమిల పెళ్ళి జరిపిద్దామంటే ఇలా జరిగిందేంటి అని చెప్పి అంటూ ఉంటే, రఘురామ్ గారు ఇలా చేస్తారని నేను కూడా అస్సలు అనుకోలేదు శారద. రఘురామ్ గారు కనుక ఆ తాయెత్తుల నుండి తాళిబొట్టుని తీసేయకపోయి ఉండుంటే ఈ పాటికి భూమి మన కోడలైపోయేది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నాకు కూడా ఆ విషయంలోనే బాధగా ఉంది. అంత దూరం వెళ్ళి కూడా వాళ్ళిద్దరినీ మనం ఒకటి చేయలేకపోయామని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును, ఇంటికి వచ్చిన తర్వాత గగన్ ఈ విషయం గురించి నిన్నేమైనా అడిగాడా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శారద, ఎందుకు అడగలేదండి, నా మీద ఇంత ఎత్తున లేచాడు, నీకు కూడా ఈ విషయం ముందే తెలుసు కదమ్మా అని చెప్పి నన్ను నిలదీయటంతో, లేదురా నాకు అసలు ఈ విషయం గురించి ముందు తెలీదు అని చెప్పి ఏదో ఒక విధంగా తప్పించుకోగలిగాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తర్వాత కృష్ణప్రసాద్ శారదతో, శారద మనం ఇలాగే సైలెంట్గా ఉంటే వాళ్ళ మధ్య దూరం ఇంకా ఇంకా పెరిగిపోతూనే ఉంటుంది. కాబట్టి మనం వాళ్ళని ఎలాగైనా సరే దగ్గర చేయాలి. వాళ్ళని దగ్గర చేయాలంటే వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురు పడేలాగా చేయాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. చూడు, రాత్రి 9 గంటలకు భోజనం పూర్తయిన తర్వాత ఏదో ఒకటి చెప్పి నువ్వు గగన్ని బయటకు తీసుకునిరా, నేను కూడా భూమిని బయటకు తీసుకొని వస్తాను. అక్కడ వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురుపడేలాగా చేద్దామని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శారద, అలాగే అండి, వాళ్ళు ఎదురు పడితే అయినా ప్రేమగా మాట్లాడుకుంటారేమో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాత్రి భోజనం పూర్తయిన తర్వాత శారదకు కృష్ణప్రసాద్ రెడీనా అని చెప్పి మెసేజ్ చేస్తాడు. రెడీ అండి, ఒక 5 నిమిషాల్లో స్టార్ట్ అవుతామని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అలా భోజనం చేసిన తర్వాత శారద గగన్తో, రే గగన్, భోజనం పూర్తయిన తర్వాత ఐస్ క్రీమ్ తినడం నాకు ఇష్టం కదా, అలా బయటకు వెళ్ళి సరదాగా ఐస్ క్రీమ్ తినొద్దామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అలాగే పదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. పూర్ణి నువ్వు కూడా వస్తావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, లేదన్నయ్య నేను రాను, రేపటి నుండి నాకు ఎగ్జామ్స్ కదా చదువుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. వెరీ గుడ్, ఇలాగే ఉండాలి, బాగా చదువుకో అని చెప్పి గగన్ రామ్మ మనం వెళ్ళొద్దామంటూ శారదను తీసుకుని బయటకు వస్తూ ఉంటాడు. మరోపక్క ఒంటరిగా తన గదిలో కూర్చొని గగన్ గురించి ఆలోచిస్తున్న భూమి దగ్గరికి కృష్ణప్రసాద్ వస్తాడు. అమ్మ భూమి, ఉదయం నుండి మీ నాన్నని చూసుకోవడంతో ఇంటి పనులు చేయడంలో నువ్వు చాలా బిజీగా ఉన్నావు, సరదాగా కాసేపు అలా బయటకు వెళ్ళొద్దాం రామ్మ, ఐస్ క్రీమ్ తిందామని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అలాగే మామయ్య అని చెప్పి భూమి కృష్ణప్రసాద్తో కలిసి బయటకు వస్తుంది. ఇక కృష్ణప్రసాద్ భూమిని ఒక చోటుకి తీసుకొచ్చిన తర్వాత నేను వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకువస్తానని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. వద్దు మామయ్య, నేనే వెళ్ళి తీసుకువస్తాను అంటూ భూమి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ కూడా శారదాన్ని తీసుకొచ్చి, అమ్మ నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఐస్ క్రీమ్ తీసుకువస్తాను అని చెప్పి గగన్ ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వస్తాడు. ఇక అలా గగన్ ఐస్ క్రీమ్ తెచ్చేసరికి శారద కనిపించదు. మరో పక్క భూమి ఐస్ క్రీమ్ తీసుకువచ్చేసరికి కృష్ణప్రసాద్ అక్కడ కనిపించడు. ఇక దాంతో భూమి కృష్ణప్రసాద్ కోసం వెతుకుతూ ఉంటే గగన్ శారద కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అలా వెతుకుతూ ఉండగా ఇద్దరు ఒకరికొకరు ఎదురు పడతారు. భూమి ఎదురు పడగానే ఇక గగన్ ముందుగా కోపంగా చూస్తూ ఉంటాడు. ఎంత వద్దనుకుంటున్నా ఎందుకు భూమి పదే పదే నాకు ఎదురు పడుతుంది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలా భూమితో మాట కలుపుతూ మా అమ్మ నీకు కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదు శారద ఆంటీ నాకు కనిపించలేదు, కృష్ణప్రసాద్ అంకుల్ మీకు కనిపించారా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. లేదు, ఆ కృష్ణప్రసాద్ని నేను చూడలేదు అని గగన్ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి భూమి అలాగే తన చేతిలో ఐస్ క్రీమ్ పట్టుకొని నిలబడి చూస్తూ ఉంటుంది. మరోపక్క శారద కృష్ణప్రసాద్ ఇద్దరూ కూడా చాటుగా ఉండి ఐస్ క్రీమ్ తింటూ వాళ్ళని గమనిస్తూ ఉంటారు. గగన్ భూమి ఇద్దరూ కూడా కాసేపు సైలెంట్గా ఉండి ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళేంటండి మాట్లాడుకొని వాళ్ళ మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగించుకుంటారు అనుకుంటే ఇలా సైలెంట్గా ఉన్నారేంటి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, వాడి గురించి మనకి తెలిసిందే కదా శారద, పైకి మాట్లాడాలని ఉంది కానీ ఇగో చూపిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తర్వాత గగన్ భూమిని చూస్తూ శారద మాటల్ని గుర్తు చేసుకుంటుంది. నాన్న గగన్, ఒక్కసారి భూమి గురించి ఆలోచించినా భూమి ఆ ఇంట్లో ఉండడం ఏమాత్రం సేఫ్ కాదు. ఆ అపూర్వ గురించి నీకు తెలిసిందే కదా, గతంలో కూడా భూమిని చంపాలని చూసింది అని చెప్పి శారద చెప్పిన మాటలు గగన్కి గుర్తుకు వస్తాయి. ఇక వెంటనే గగన్ భూమితో, భూమి నువ్వు ఆ ఇంట్లో ఉండొద్దు, వెంటనే అక్కడి నుండి వచ్చేసే. ఆ అపూర్వ గురించి తెలుసు కదా, తనంత మంచిదేమీ కాదు. గతంలో నిన్ను చంపాలని చూసింది కదా, ఇప్పుడు కూడా నిన్నేమైనా చేస్తుందేమో, నీకు తన వల్ల థ్రెట్ ఉందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీకు నేను హాస్టల్ ఏదైనా ఏర్పాటు చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, మా నాన్నను ఆ ఇంట్లో వదిలేసి నేను ఎలా రాగలనండి, పైగా ఆయన కోమాలో కూడా లేరు. నిన్నగాక మొన్న హాస్పిటల్లో ఆయన మీద మరొకసారి మర్డర్ అటెంప్ట్ జరిగింది. సమయానికి నేను అక్కడ ఉన్నాను కాబట్టి ఆయన్ని కాపాడుకోగలిగాను. ఎంతైనా ఆయన నాకు జన్మనిచ్చిన తండ్రి, ఆయన్ని అలా ఒంటరిగా వదిలేసి నేను ఎక్కడికి రాలేనండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అలా అయితే నీతో పాటు ఆయనకు కూడా నేను ఏదో ఒక ఏర్పాటు చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న శారద కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. చూసావా శారద, వీళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురు పడితే మనసులో ఉన్న ప్రేమ ఎలా బయటకు వచ్చిందో, ఎలా ప్రేమగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, అవునండి ఈ పని మనం ముందే చేయాల్సింది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అలా గగన్ మీ నాన్నగారికి కూడా ఏదో ఒకటి ఏర్పాటు చేస్తానని అంటూ ఉంటే ఏమి ఏర్పాటు చేస్తారండి? ఒకవేళ నాన్నగారితో కలిసి నేను ఒక్కదాన్ని ఎక్కడైనా ఉంటే అప్పుడు ఇంట్లో మేమిద్దరమే ఉంటాం కాబట్టి ఏ అర్ధరాత్రో ఎవరో ఒకరు వచ్చి మా మీద అటాక్ చేస్తారు కదా. మీరు అన్నట్టుగా ఆ అపూర్వ కూడా ఒంటరిగా ఉన్న నా మీద అటాక్ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే హాస్టల్ కాదు ఇల్లు కాదు, మీ ఇద్దరిని నేను నా ఇంటికే తీసుకొచ్చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా ఆనందపడిపోతూ ఉంటుంది. ఏంటి మీ ఇంటికా, నిజంగానా అని చెప్పి అంటూ ఉంటే అవును అని గగన్ అంటూ ఉంటాడు. కానీ నాన్నను మీ ఇంటికి తీసుకురావడానికి ఆ అపూర్వ ఒప్పుకుంటుందా అని చెప్పి భూమి అంటూ ఉంటే ఆ అపూర్వని ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు. ఇకపై నిన్ను మీ నాన్నని ఇద్దరిని కూడా నేను నా ఇంట్లోనే ఉండనిస్తాను. మీ నాన్నగారికి స్పృహ వచ్చేంత వరకు మీరు నా ఇంట్లో ఉండొచ్చు. ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పి గగన్ అనడంతో ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.